బా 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 ఎన్ని ఉన్నాయి నాయన, భలే వస్తా ఉన్నాయి.
మేమైతే ఇప్పుడు junglebook వచ్చాము. JourneywithCR అన్నకి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత ఇంట్రెస్టింగ్ వీడియోస్ పెడతాడు అన్న. Please subscribe.
Hi friends అందరికీ, ఈరోజు వీడియో ఏంటంటే మన తిరుపతి నగరవనంలోని Divyaramam park అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో వచ్చి Divyaramam park మరియు junglebook waterfalls అంటే malvadigundam waterfalls అయితే trekking చేయబోతున్నాము. వీడియో అయితే ఇంట్రెస్ట్ ఉండబోతుంది. ఈ ఈ పార్క్ వచ్చేసి తిరుపతి కపిల తీర్థం నుంచి అలిపిరికి వెళ్ళే దారిలో రైట్ సైడ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ ఎంట్రన్స్ ఫీజు వచ్చేసి వన్ పర్సన్కి వచ్చి టెన్ రూపీస్, బైక్ అయితే టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తూ ఉన్నారు. వీడియోని అయితే స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి.
అందరికీ నమస్తే. ఇప్పుడు మనం వచ్చేసి Divyaramam park entrance gate దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదే ఎంట్రన్స్ గేటు. ఎంట్రన్స్ టికెట్ తీసుకున్న తర్వాత లోపలికి రాగానే స్ట్రైట్గా వెళ్తే మెడిటేషన్కి అయితే వెళ్తుంది, లెఫ్ట్లో వెళ్తే వాకింగ్కి అయితే వెళ్తుంది, రైట్ సైడ్లో వెళ్తే పార్కు junglebook water ఫాల్స్కి అయితే వెళ్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు కనిపించేది పార్కు. ఈ Divyaramam పార్కులో మెడిటేషన్ చేసుకోదలుచుకున్న వారు ఇలా స్ట్రైట్గా వెళితే ఒక మెడిటేషన్ పాయింట్ అయితే వస్తుంది. ఇక్కడైతే హ్యాపీగా మెడిటేషన్ అయితే చేసుకోవచ్చు.
ప్రజెంట్ మనం వచ్చేసి Divyaramam పార్కులో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. Divyaramam park విజిట్ చేసిన తర్వాత మనం waterfalls వెళ్ళాలంటే ఒక చిన్న వెదురు బొంగులతో చేసిన బ్రిడ్జ్ అయితే మనం దాటుకొని ఫారెస్ట్లోకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మనకు కనిపించేదే వెదురు బొంగులతో చేసిన బ్రిడ్జి.
చిన్న బ్రిడ్జి దాటుకొని వచ్చిన తర్వాత మనకు ఒక నీటి కొలను అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మనకి ఎదురుగా కనిపించే తిరుమల శేషాచల ఆహ్లాదకరమైన ఫారెస్ట్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం ఫ్రెండ్స్. ఈ కొలనులో వచ్చేసి విపరీతమైన తాబేళ్ళు అయితే మనకు కనిపిస్తుంటాయి. వాటిని అయితే వీక్షిద్దాం.
యూట్యూబరా? యూట్యూబరా? తాబేళ్ళు ఉన్నాయి చూపి.
భలే ఉన్నాయా?
పదహైదు ఉన్నాయి.
అబ్బా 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 ఎన్ని ఉన్నాయా?
ఫిఫ్టీన్ ఉన్నాయి మొత్తం ఇక్కడ. ఏ ఛానల్ నా ఛానల్ పేరు ఎంత?
Journey with C R, journey with C R C R
journey with CR. ఎన్ని సబ్స్క్రైబర్స్?
పదిహేడు వందల యాభై మంది.
తిరుమల శేషాచల కొండల్లో జాలివారే అద్భుతమైన జలపాతాలలో ఒకటైన మాల్వాడిగుండం జలపాతాన్ని అయితే కన్నులారా వీక్షించండి ఫ్రెండ్స్. ఇలాంటి జలపాతాలు ఎన్నో మరెన్నెన్నో తిరుమల గిరులలో కనువిందు చేస్తుంటాయి.
Divyaramam park నుంచి waterfalls వెళ్ళే దారిలో మన చిన్న గెస్ట్ హౌస్ పార్క్ మాత్రం ఒకటి వస్తుంది. మన స్టోరేజ్ తీసుకున్న ఫుడ్ అంతా ఇక్కడ వచ్చి తినొచ్చు. తినేదానికి బెస్ట్ ప్లేస్.
ఇక్కడి నుంచి అయితే మనం వాటర్ ఫాల్స్కి అయితే trekking చేయబోతున్నాము. మనతో పాటు అంకుల్ అయితే జాయిన్ అవుతున్నాడు, చూద్దాం.
మనమైతే కొంచెం దూరం trekking చేసిన తర్వాత అద్భుతమైన malvadigundam waterfalls మనకు కనువిందు చేస్తుంది. ఇదే malvadigundam waterfalls. దీనినే junglebook waterfalls అని కూడా పిలుస్తారు. waterfalls ప్రక్కనే చిన్నపాటి స్వామివారి శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహం అయితే మనకు కని కనిపిస్తుంది ఫ్రెండ్స్. స్వామివారిని దర్శించుకుందామని వెళ్తుంటే స్వామివారి దగ్గర అడవి కోడి అయితే మనకు కనిపించింది. ఇదే చూడండి ఫ్రెండ్స్, అడవి కోడి. స్వామివారిని దర్శించుకుంటుండగా మనకు కనువిందు చేసింది.
తిరుపతి నగరవనంలోని Divyaramam పార్కులోని junglebook waterfalls దగ్గర అయితే ఉన్నాం ఫ్రెండ్స్. దీనినే malvadigundam waterfalls అని కూడా పిలుస్తారు.